Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన మరెవ్వరికీ కూడా తన స్టోరీస్కి అప్లోడ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. సో మీరు ఎక్కడైనా చూసినట్లయితే కంపల్సరీగా నాకు మెసేజ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని 1 year బ్యాకే స్టార్ట్ చేయడం జరిగింది. ఒక 8 ఎపిసోడ్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. కానీ దాన్ని కొద్ది రోజులు హోల్డ్లో పెట్టడం జరిగిందండి. కాబట్టి మీకు ఈ స్టోరీ కంటిన్యూషన్ ఫస్ట్ 8 ఎపిసోడ్స్ కనిపించవు. కాబట్టి మీరు ప్లేలిస్ట్లో చూసినట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఆ ప్లేలిస్ట్లో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ కూడా ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఆల్రెడీ చదివిన వాళ్ళైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఒకసారి ప్లేలిస్ట్ని రెఫర్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 26వ భాగం. రాధిక, ఇంతసేపు ఏం చేస్తున్నావు? నిన్ను కూడా బావగాని తిట్టాడా అని గౌతమి అయోమయంగా అడిగితే తను నడుం మీద ఇంకా వదలని సంజయ్ చేతి స్పర్శకి బుగ్గలు కెంపు రంగుని నింపుకోగా అదేం లేదని తలంచుకుంది. మరింతసేపు ఏంటి అంటే అది నువ్వు కాఫీ కింద పడేసావు కదా, దాన్ని శుభ్రం చేసి వస్తున్నాను. ఓ అలాగా, కానీ బావ నిన్నే ఎందుకు కాఫీ తీసుకురమ్మన్నాడు అని డౌట్ అడిగింది గౌతమి. రాధిక మనసులో ఎందుకంటే బావకి నేనెవరో తెలుసు కాబట్టి అని నవ్వుకొని, అంటే ఏం లేదండి, ఇక్కడికి వచ్చినప్పటి నుండి నేనే కాఫీ చేస్తున్నాను కదా అందుకని చెప్పినట్టున్నారు అంటే గౌతమి అమాయకంగా అంతే అయ్యుంటుందిలే, సరే కానీ నువ్వు నన్ను అండి గిండి అని పిలవాల్సిన అవసరం లేదు, గౌతమి అంటే చాలు. కానీ మీరు నాకంటే పెద్దవాళ్ళు కదా, కొంపతీసి అమ్మమ్మ అని కానీ పిలుస్తావా ఏంటి అనగానే గట్టిగా నవ్వేసింది రాధిక. అప్పుడే తన రూమ్ నుండి బయటకు వచ్చిన సంజయ్కి పున్నమి వెన్నెల నవ్వుతున్నట్టుగా ఉన్న ఆమె నవ్వుని, నవ్వినప్పుడు కింద పెదవి మీద పడుతున్న పై పన్నుని చూసి కిందకి దిగేవాడు కాస్త అక్కడే ఆగిపోయాడు. అలా ఎందుకంటాను అని నవ్వుతూనే పైకి చూసిన రాధిక సంజయ్ని చూసి సైలెంట్ అయిపోయింది. అటువైపు చూసిన గౌతమి అమ్మో పెద్ద బావ అనుకుంటూ క్షణంలో తన రూంలోకి వెళ్ళిపోతే, చిచి బావ ముందు ఇంత పెద్దగా నవ్వానేంటి అని తిట్టుకుంటూ కంగారుగా కిచెన్లోకి వెళ్ళిపోయింది గౌతమి. వెళ్ళిన రాధిక వైపే చూస్తూ బయటికెళ్ళిపోయాడు సంజయ్.
సంజయ్ వెళ్లే వరకు చిన్న సందులో నుండి తలుపు చాటుగా తల మాత్రం బయటకు పెట్టి చూస్తున్న గౌతమిని చూసి అప్పుడే రూంలో నుండి వచ్చిన సాకేత్, ఇదేంటి దొంగ కోళ్ళు పట్టేదానిలా అలా చూస్తుంది అనుకుంటూ వెళ్ళి గట్టిగా తల మీద మొట్టగానే అబ్బా అని రుద్దుకుంటూ అటువైపు చూసి, బావా నువ్వా? నేనే గాని దొంగ కోళ్ళు పట్టే వాళ్ళలా చూపులేంటే అసహ్యంగా, అసలేం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు సాకేత్. నేనేం దొంగను కాదు బావా అని నేను అనలేదు, కానీ ఎందుకు అలా చూస్తున్నావు అని కాస్త గట్టిగా అడగగానే అదా అంటూ జరిగిందంతా చెప్పగానే గట్టిగా నవ్వేశాడు సాకేత్. అన్నయ్యకి కోపం పెద్దగా రాదు, వచ్చిందంటే తట్టుకోవడం చాలా కష్టం. మొత్తానికి నీ బాబు ఇక్కడ ఉంచినందుకు నీకు బాగా అయ్యింది అని నవ్వుతుంటే, పో బావా, ఇప్పటికీ నాకు ఇంకా వణుకు తగ్గలేదు, అందుకే బావ వెళ్లే వరకు ఇలా చూస్తున్నా. సర్లే గాని అన్నయ్యకి కాఫీ ఇవ్వాలన్న అద్భుతమైన ఆలోచన నీకెందుకొచ్చిందో అన్నాడు సాకేత్. అంటే బావా, మా నాన్న బావకి ఏమేం కావాలో నన్నే చూసుకోమన్నాడు, అందుకని కాఫీ ఇద్దామని వెళ్ళాను అని అమాయకంగా అంటే, అనుకున్నాను ఈ శకునిమామ మా వదిన్ని సైడ్ చేసి ఈ తింగరదాన్ని అన్నయ్యకి కట్టపెట్టాలని చూస్తున్నాడన్నమాట. ఒరే మామ, అదంత ఈజీ కాదురా, సరయు వదినుండగా ఈ తింగరి పుచ్చిని మా అన్నయ్య చేసుకోవడం అనేది ఇంపాసిబుల్ అనుకుని, చూడుగౌ, మా అన్నయ్యకి నచ్చడం అంటే అంత ఈజీ కాదు. అన్నయ్యకి నచ్చాలంటే ముందు నాకు నచ్చాలి. కాబట్టి నీకు నువ్వే ఓన్గా అన్నయ్య ముందుకు వెళ్లకుండా నువ్వేం చేయాలనుకున్నా ముందు నాకు చెప్పు, వర్కౌట్ అవుతుందో లేదో నేను చెప్తా. నిజంగానా? హా, ముందు నన్ను ఇంప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అన్నయ్య కూడా ఇంప్రెస్ అవుతాడు. అయితే ఖచ్చితంగా ఫస్ట్ నిన్నే ఇంప్రెస్ చేస్తాను బావా అని నవ్వుతుంటే పళ్ళికిలిస్తూ wish you all the best, వెళ్ళి నా కోసం వేడివేడిగా స్నాక్స్ ఏమైనా పట్టుకురా అన్నాడు సాకేత్. సరేనని పరిగెత్తుకుంటూ వెళ్ళగానే పోవే తింగర్ బుచ్చి అని నవ్వుకున్నాడు. అమెరికన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన సరయు జగన్నాథం ని రిసీవ్ చేసుకున్నాడు జగన్నాథ్ అన్న కొడుకు అయిన సుధీర్. ఎప్పుడో చిన్నప్పుడు చూసి ఉండడంతో అతన్ని చూడగానే జగన్నాథ్ కళ్ళలో తెలియకుండానే చెమ్మ చేరింది. ఎలా ఉన్నావు బాబాయ్ అంటూ ఆప్యాయంగా అడిగాడు సుధీర్. బాగున్నాన్రా, చాలా పెద్దవాడివైపోయావు అంటూ ఆప్యాయంగా సుధీర్ని దగ్గరికి తీసుకున్నాడు జగన్నాథ్. ఎప్పుడో చిన్నప్పుడు చూసిన బాబాయిని ఇన్నేళ్ల తర్వాత చూస్తుంటే తను కూడా ఎమోషనల్ అవుతూ బాగున్నాను బాబాయ్ అంటూనే పక్కకు చూసిన సుధీర్కి నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూస్తున్న సరయు చూడగానే, తను సరయు కదా బాబాయ్? అవునరా తనే అని, అమ్మ సరు మీ అన్నయ్య సుధీర్ అనడంతో అన్నయ్య అంటూ తన చుట్టూ తిరిగిన ఒకప్పటి సరయు రూపం గుర్తొచ్చి సంతోషంగా ఆమెను హగ్ చేసుకుని, ఎలా ఉన్నావురా, నిన్ను చూసి ఎన్నాళ్ళైపోయిందో అంటుంటే సరయుకి కూడా కళ్ళల్లో చెమ్మ చేరగా, బాగున్నానన్నయ్య, ఇన్నేళ్ల తర్వాత మాకంటూ ఓ రక్త సంబంధం ఉందని తెలియక చాలా సంతోషించంగా అనిపించింది. సుధీర్ నవ్వుతూ, పదండి డాడీ మమ్మీ మీకోసం ఎదురు చూస్తున్నారు అంటూ ఇద్దరిని తీసుకుని ఎయిర్పోర్ట్ దాటాడు సుధీర్. ఒక పెద్ద మిలీనియర్ బంగ్లా ముందు కారు ఆగగానే ఇన్నేళ్ల తర్వాత వాళ్ళ అన్నయ్యని చూస్తున్నానన్న సంతోషంతో జగన్నాథ్ లోపలికి వెళ్తే తన వెనకే వెళ్ళింది సరయు కూడా. లోపల నుండి బయటకు వచ్చిన శారదమ్మని చూడగానే, వదినా ఎలా ఉన్నావని అడిగాడు. సంతోషంగా నువ్వెలా ఉన్నావు జగ్గు అని ఆమె ఆప్యాయంగా పలకరించింది. బాగున్నానన్నట్టు తలూపి, అన్నయ్య ఎక్కడా, లోపలికి రా అంటూ ఆవిడే స్వయంగా తీసుకువెళ్ళి టాబ్లెట్ల ఎఫెక్ట్కి మత్తుగా నిద్రపోతున్న రాజగోపాల్ని, ఏవండి ఎవరొచ్చారో చూడండి అని మెల్లిగా తట్టి లేపింది. కష్టంగా కళ్ళు తెరిచి చూసిన రాజగోపాల్ తమ్ముణ్ణి చూసి కన్నీళ్లు పెట్టుకుంటే ఒకప్పటి ఆయన రూపం కళ్ళల్లో మెదిలి దుఃఖం పొంగుకురాగా అన్నయ్య అంటూ పరుగున దగ్గరికి వెళ్ళాడు జగన్నాథ్. తమ్ముణ్ణి ఇన్నేళ్ల తర్వాత చూసిన ఆనందంతో జగ్గు ఎలా ఉన్నావురా అంటూ ఆప్యాయంగా ఇతన్ని హత్తుకున్నాడు. బానే ఉన్నాను, కానీ నువ్వేంటన్నయ్యా ఇలా అయిపోయావు అని కన్నీళ్లతో అడిగాడు. నేను బానే ఉన్నానురా, కాకపోతే మనోవ్యాధి నన్ను ఇలా చేసింది. దేనికి పనికిరాని ఆస్తి కోసం కన్న బిడ్డలా పెంచిన నిన్ను ఇన్నేళ్లుగా దూరం చేసుకున్నాను. అందుకే ఆఖరి క్షణాల్లో అయినా నిన్ను చూడాలని కబురు పెట్టానంటూ పక్కన నిలబడ్డ సరయుని చూసి సంతోషంగా దగ్గరికి రమ్మంటట్టు సైగ చేశాడు రాజగోపాల్. ఆమె తల మీద నిమురుతూ, సరయు బాగా పెద్దదైపోయింది కదా శారదా అంటుంటే, అవునండి చాలా పెద్దదైపోయింది, ఎలా ఉన్నావు తల్లి అంటూ ఆప్యాయంగా పలకరించింది. బాగున్నాను పెద్దమ్మ. శారద నువ్వు వెళ్ళి అమ్మాయికి రూమ్ అది చూపించు, నేను కాసేపు నా తమ్ముడితో మాట్లాడతాననడంతో సరయుని తీసుకుని శారద వెళ్ళిపోతే, ఏంటన్నయ్యా ఇలా అయిపోయావు? నేను చేసిన పాపాలన్నీ నాకు గుర్తొచ్చి మనోవ్యాధితో ఇలా అయిపోయాను తమ్ముడు. నువ్వు పాపం చేయడమేంటన్నయ్యా? పాపం కాక మరేంట్రా, బిడ్డలా పెంచుకున్న నిన్ను ఆస్తి కోసం దూరం చేసుకున్నాను. కన్న కూతురు ఎవరినో ప్రేమించిందని తెలిసి నిర్దాక్షిణ్యంగా దాన్ని బయటికి వెళ్ళగొట్టాను. కనీసం అలా ఎలా ఉందో ఏంటోనని కూడా తెలుసుకోలేకపోయాను. ఆఖరికి నా శాపనార్థాలే ఫలించి దాన్ని నా దేవుడు తీసుకుపోతే ఏడవడం తప్ప ఏమీ చెయ్యలేకపోయానని ఏడుస్తుంటే, ఏంటి సంధ్య చనిపోయిందా అని ఆశ్చర్యంగా అడిగాడు జగన్నాథ్. పక్కనే ఉన్న సుధీర్, అవును బాబాయ్, ఒక యాక్సిడెంట్లో సంధ్య చనిపోయిందని తెలిసింది. అలాగా, మరి మీరెవరు?
వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియదు బాబాయ్. కేవలం మేము ద్వేషించడం వల్లే సంధ్య పరిస్థితి అలా అయిందని, ఆమె భర్త మా మీద ద్వేషం పెంచుకుని కనీసం తనకు పుట్టిన బిడ్డని కూడా మాకింతవరకు చూపించలేదని బాధగా చెప్పాడు సుధీర్. అతని బాధలో అర్థముంది జగ్గు. అతన్ని తప్పుపట్టడానికి లేదు. కాలాన్ని బట్టి పరిస్థితులని నా కూతుర్ని ఒక్కసారి అర్థం చేసుకుని ఉంటే నా బిడ్డ సంతోషంగా నా కళ్ళ ముందు ఉండేదేమో. జరిగిపోయిన దాన్ని మార్చలేం కదన్నయ్యా, దానికోసం నువ్విలా బాధపడితే ఎలా? అందుకే బాబాయ్ నాన్న మిమ్మల్ని పిలిపించారు. కనీసం సరయు కళ్ళ ముందు తిరుగుతుంటే ఈ బాధ నుండి కాస్తైనా కోలుకుంటారని మిమ్మల్ని పిలిపించాను అని సుధీర్ అంటే, మంచి పని చేశావు సుధీర్. అన్నయ్య, ఇక నుండి మేము ఇక్కడే ఉంటాం కదా, నీకేం కాదు. సంధ్య లేకపోతేనేమి, సరయు కూడా నీ కూతురే అనుకో అంటూ మిగతా మాటల్లో పడ్డారు అన్నదమ్ములిద్దరూ.